ఎవరు అడుగు పెట్టక్కర్లేదు. ఎంతో మంది పనికి వెళ్ళి వాళ్ళు కాళ్ళలో దిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలా ఉపాధి హామీ పథకం వాళ్ళు కూడా బోధు బాగు చేయడానికి వచ్చిన వాళ్ళు కాళ్ళు దిగిపోయి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారమ్మా. చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు.
మేము తాగుతూ మీ చేత తాగమంటే తొక్కేస్తున్నారు అంటే మమ్మల్ని డబ్బులు వస్తున్నారు.
ప్లాస్టిక్ కాగితాలు వేసేస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. ఆ రెండు వైపులా పంట బోధులు ఉన్నాయి. పంట బోధుల్లో కూడా సీసాలు కట్టేస్తున్నారు. పంట బోధులు బాగు చేసుకునేటప్పుడు ఆ సీసాలు గుచ్చుకుని చాలా ఇబ్బంది పడుతున్నామమ్మా. దయించి ఇలాంటి కార్యక్రమం పంచాయతీ వారికి ఎన్నిసార్లు చెప్పినా దాని మీద తగు చర్యలు తీసుకుంటా లేదు. దయించి దీని మీద తగు చర్యలు తీసుకుని ఎవరిని పబ్లిక్ ప్లేస్ లో తాకకుండా చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
రాత్రి తెలవాలి బారయ్యి.
నేను పంచాయతీ వారికి అప్పుడే సంవత్సరాన్ని నుంచి చెబుతున్నానండి, అబ్బా ఈ విషయం మీద మీరు కొంచెం యాక్షన్ తీసుకోవాలని ఎన్నిసార్లు చెప్పినా ఏ విధమైన యాక్షన్ తీసుకుంటా లేదండి.
కాలు తెగిపోతుంది గేదెలకి, కాలు తెగిపోతే హాస్పిటల్ వైద్యం మళ్ళీ నలుగురు కట్టుకుంటాం, మళ్ళీ తోకొచ్చుకుంటాం. స్తంభాల వర చెట్ల వర మధ్య పడేస్తున్నారు. మొత్తం బాగా తొక్కేస్తున్నారు అన్ని తొక్కేసి పగిలిపోయి ఎంత ఇబ్బందిగా ఉంటుంది.
రోజు మేము పోగొట్టుతా ఉంటే ఆ బదలు కొట్టేయటం కూడా జరుగుతుందమ్మా. ఇక్కడ బోధు బాగు చేసుకున్నప్పుడైనా, ఈ దోళ్ళు వెళ్ళేటప్పుడైనా కాళ్ళు గుచ్చేసుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారండి.
ఇప్పుడు 3 సంవత్సరాలు ఇదే పని. 3 సంవత్సరాలు అసలు ఎమ్మెల్యే ఎంత మారినా సరే ఎవరు అది తీసిన వాళ్ళు ఎవరు లేరు అసలు. ప్రెసిడెంట్లు కానీ ప్రెసిడెంట్ ఎవరు అది పట్టించిన లేరు. ఇంకా గేదెలు కూడా కాళ్ళు అటు ఇక్కడి నుంచి అక్కడ మొత్తం మూల కూడా ఇదే పరిస్థితి.
జనం తాగి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సీసాలు, ప్లాస్టిక్ పేపర్లు అన్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసేస్తున్నారమ్మా.
పశువులకి ఇబ్బంది, అక్కడ పగిలిపోయి రైతులకి చేలో పై తెగిపోతున్నాయి. అయ్యి పశువులు రోజు రోడ్డు వస్తున్నాయి, కాళ్ళు తెగిపోతున్నాయి. ఎవరు చెప్పినా మన మీద దెబ్బ పెడుతున్నారు తప్ప తీసే అధికారులు ఎవరైనా చెప్పట్లేదు.
మనుషులంటే మనకి చెప్పుకోగలరు, నోరు లేని జీవులు ఏమన్నా అది దిగిపోతే అట్లా కాళ్ళలో గట్టా దిగిపోతే ఏంటి పరిస్థితి? ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఎఫెక్ట్ అయ్యి ఎవరికైనా కాళ్ళు తెగిపోతే అప్పుడు మీకు తెలుస్తుంది.
గౌరవనీయులైన కలెక్టర్ వారి దివ్య సిద్దాపురం రైతు అల్లూరి అప్పలరాజు గారి కుమారుడు సోమరాజు చెప్పుకున్న విషయం. అయ్యా, కరకోడు పుంత అనే దారి 2 కిలోమీటర్ల దూరం ఉందండి ఊరి నుంచి. రెండు పక్కల సుమారుగా 250 ఎకరం పొలాలు, పై ఇంకా 300 దాకా, మొత్తం మీద 400 ఎకరం దాకా సాగు అవుతూ ఉంటుందండి. ఈ పుంత దారి పుంతకి రెండు వైపులా రెండు పంట బోధులు ఉన్నాయి సార్. అవునండి, ఉన్నాయండి. జనం తాగి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సీసాలు, ప్లాస్టిక్ పేపర్లు అన్నీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసేస్తున్నారమ్మా. రోజు మేము పోగొట్టుతూ ఉంటే ఆ బదలు కొట్టేయటం కూడా జరుగుతుందమ్మా. ఇక్కడ బోధు బాగు చేసుకున్నప్పుడైనా, ఈ దోళ్ళు వెళ్ళేటప్పుడైనా కాళ్ళు గుచ్చేసుకుని చాలా ఇబ్బందులు పడుతున్నారండి. అందుచేత నేను పంచాయతీ వారికి అప్పుడే సంవత్సరాన్ని నుంచి చెబుతున్నానండి, అబ్బా ఈ విషయం మీద మీరు కొంచెం యాక్షన్ తీసుకోవాలని ఎన్నిసార్లు చెప్పినా ఏ విధమైన యాక్షన్ తీసుకుంటా లేదండి. మేము రోజు పోగొట్టి ఆ ప్లాస్టిక్ని జాగ్రత్తగా తగలబెట్టి ఆ సీసాలన్నీ పోగులు పెడుతున్నామమ్మా. కానీ దయించి ఈ విషయంలో రైతులకు ఇబ్బంది లేకుండా దారి పొంతకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా కొంచెం యాక్షన్ తీసుకుని ఇక్కడ ఎక్కడ తాగకుండా పబ్లిక్ ప్లేస్లో తాగకుండా తగు ఆర్డర్స్ ఇచ్చి రైతులకి న్యాయం చేయమని కోరుతున్నానమ్మ. సోమరాజు విన్నవించుకున్న విషయం అమ్మ, సిద్ధాపురం గ్రామం నుండి కొల్లేటికి వెళ్ళే కరకోడు పుంత దారి పుంత అనే దారి పుంత రెండు వైపులా ఎవరు పడితే వాళ్ళు తాగి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు సీసాలు బదులు కొట్టి నానా కంపు చేసేస్తున్నారమ్మా. ప్లాస్టిక్ కాగితాలు వేసేస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉంది. ఆ రెండు వైపులా పంట బోధులు ఉన్నాయి. పంట బోధుల్లో కూడా సీసాలు కట్టేస్తున్నారు. పంట బోధులు బాగు చేసుకునేటప్పుడు ఆ సీసాలు గుచ్చుకుని చాలా ఇబ్బంది పడుతున్నామమ్మా. దయించి ఇలాంటి కార్యక్రమం పంచాయతీ వారికి ఎన్నిసార్లు చెప్పినా దాని మీద తగు చర్యలు తీసుకుంటా లేదు. దయించి దీని మీద తగు చర్యలు తీసుకుని ఎవరిని పబ్లిక్ ప్లేస్లో తాగకుండా చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఈ సీసాలన్నీ ఏరి ఇక్కడ గుట్టేసేవాళ్ళు అమ్మ. అలాగే 3 చోట్ల 3 గుట్ల కింద ఉండి అమ్మ. అన్ని పట్టుకుని ఎవరో పట్టుకుపోయారమ్మ ఈ సీసాలన్నీ. లేకపోతే పెద్ద గుట్ట ఉండేదమ్మ. దగ్గర దగ్గర 2000 సీసా 3000 సీసాలు పైన ఉండి అమ్మ. మేము 2 రోజులకి ఇడిచి 2 రోజులకి ఒకసారి మొత్తం ఆ ప్లాస్టిక్ పేపర్లని, ప్లాస్టిక్ కవర్లని, సీసాలని ఏరి జాగ్రత్త పెడుతున్నామమ్మా. లేకపోతే అసలు ఇక్కడ ఎవరో అడుగు పెట్టక్కర్లేదు. ఎంతో మంది ఇక్కడ పనికి వెళ్ళి వాళ్ళు కాళ్ళలో దిగిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలా ఉపాధి హామీ పథకం వాళ్ళు కూడా బోధు బాగు చేయడానికి వచ్చిన వాళ్ళు కాళ్ళు దిగిపోయి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారమ్మా. చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. దయించి ఇలాంటి పరిస్థితి లేకుండా చూడమని మేము అందరినీ ప్రార్థిస్తున్నానమ్మా.
మనతో పాటు ఇప్పుడు ఒక పశువులు మేపే రైతు వస్తున్నారు. ఈ బ్రాందీ సీసాలు ఇలా తాగి పడేయడం వల్ల ఈ పశువులు కూడా ఇక్కడ తిరుగుతున్నాయి. మనుషులు అంటే చూపించుకోగలరు, నోరు లేని జీవాలు ఇవన్నీ ఎలా చూపించుకుంటాయి? ఆయన్ని అడిగి తెలుసుకుందాం ఒకసారి. సతీష్ రాజు గారు, మీరు ఒక రైతు కింద ఇక్కడ ఇలా బ్రాందీ సీసాలు ఇలా పగలగొట్టేసి ఇలాగా తాగేసి విచ్చలవిడిగా పడేస్తున్నారు కదా, దీని మీద మీ స్పందన ఏంటి? అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు?
స్పందన మీకు చాలా ఇబ్బందిగా ఉంటుంది మాకు. అది పశువులకి ఇబ్బంది, అక్కడ పగిలిపోయి రైతులకి చేలో పై చెగిపోతున్నాయి. మరి అవి పశువులు రోజు రోడ్డు వస్తున్నాయి, కాళ్ళు దిగిపోతున్నాయి. ఎవరు చెప్పినా మా మీద దెబ్బ పెడుతున్నారు తప్ప తీసే అధికారులు ఎవరైనా చెప్పట్లేదు మాకు. అది
ఇలా ఎంతకాలం నుంచి ఉంటుంది?
అప్పుడు 3 సంవత్సరాలు ఇదే పని. 3 సంవత్సరాలు అసలు ఎమ్మెల్యే ఎంత మారినా సరే ఎవరు అది తీసిన వాళ్ళు ఎవరు లేరు అసలు. ప్రెసిడెంట్లు కానీ ప్రెసిడెంట్ ఎవరు అది పట్టించుకుని లేరు. ఇంకా గేదెలు కూడా కాళ్ళు అటు ఇక్కడి నుంచి అక్కడ మొత్తం మూల కూడా ఇదే పరిస్థితి.
అంటే మీ గేదెలకి ఏమన్నా ఇలాగ ఇంతవరకు ఏమన్నా దిగినాయి?
కాళ్ళు దిగిపోతున్నాయి గేదెలకి. కాళ్ళు దిగిపోతే హాస్పిటల్ వైద్యం మళ్ళీ నలుగురు కట్టుకుంటాం, మళ్ళీ తోకొచ్చుకుంటాం. స్తంభాల వర చెట్ల వర మధ్య పడేస్తున్నారు, మొత్తం బాగా తొక్కేస్తున్నారు. అన్ని తొక్కేసి పగిలిపోయి ఎంత ఇబ్బంది ఉంటుంది.
అంటే ఇక్కడ బ్రాందీ షాప్ దగ్గర గుట్టలో ఉండటం చూసాం మనం. ఇక్కడ ఇలాగా కొంతమంది సోమరాజు గారు, పాలూరు సోమరాజు గారు గుట్టల కింద వేసి జాగ్రత్త పెడుతున్నారు, ఇలా మనుషులకి గేదెలకి తగులుతాయని. అంటే ఇప్పుడు అలా ఎవరో శుభ్రం చేసేవాళ్ళు లేకపోతే ఏంటి పరిస్థితి?
ఎవరు చేయకుండా అయిపోయింది. కానీ పంచాయతీ కూడా ఏం పట్టించుకోవట్లేదు. ఎవరు కంప్లైంట్ చేయకూడదు లేరు. మీద కంప్లైంట్ ఇస్తే మరి మా మీద దెబ్బలు కడతారు అంతే. మేము తాగితే మీ చేత తాగమకంటే తొక్కేస్తున్నారు కానీ అంటే మా మీద దెబ్బలు వస్తున్నారు వాళ్ళు. ఇంకా ఇంకా మేము దెబ్బలు వెళ్తున్నాము. రాత్రి తెలవాలి బారయ్యి
ఇప్పుడు ఇది పరిస్థితి. ఇక్కడ మనుషులంటే మనకి చెప్పుకోగలరు, నోరు లేని జీవులు ఏమన్నా దిగిపోతే వాటి కాళ్ళలో గట్టా దిగిపోతే ఏంటి పరిస్థితి? ఇలాగా తాగేసి ఇలా పడేసి విచ్చలవిడిగా, అంటే ఇక్కడ ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా కొంచెం కామన్ సెన్స్ అనేది ఉండాలి. మీరు ఇప్పుడు ఏదో మనుషులు మీరు తాగేసి ఏదో కొద్దిసేపు ఆనందం కోసం తాగేసి వెళ్ళిపోతున్నారు, కానీ ఎంతమంది ఇక్కడ బాధపడుతున్నారు చూడండి. ఆ గేదెలు తొక్కుంటే వెళ్ళిపోతాయి, వాటికి నోరు లేని జీవాలు, వాటికి ఏం తెలియదు. పరిస్థితి ఏంటి ఇప్పుడు? ఆ గేదెలు ఏమైనా తొక్కి వాటికి కాలుకి ఇంజూరీ అయ్యి చాలా చాలా గేదెలు కూడా రైతులు చాలా మంది పోయారని చెప్తున్నారు. ఇలాగా ఇంత దారుణంగా ఇలా తాగేసి వేసేసి పడేసే వాళ్ళకి కూడా కొంచెం మీకు కామన్ సెన్స్ ఉండాలి. ఇలాగా పొలాల గట్ల మీద, పంట పొలాల మీద ఇలా పడేసి విచ్చలవిడిగాను వాళ్ళు ఏం చేస్తారులే, ఎవరు ఏం చేస్తారులే అని చెప్పేసి అది కరెక్ట్ కాదు కదా. మీరు కూడా ఒక మానవతా దృక్పథం ఉండాలి. మీరు కూడా మనుషులే. మీ ఇళ్ల చుట్టూరు మీ ఇంటి దగ్గర ఇలాగ తాగేసి మందు సీసాలు, బీరు బాటిళ్ళు ఇలాగ పడేస్తే మీకు ఎలా ఉంటది? మీ ఇంటి చుట్టుపక్కల మీ పగిలిపోయి సీసాలు ఇలా పగలగొట్టేసి అందులో మీ పిల్లలు, మీ ఇంట్లో వాళ్ళు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఎఫెక్ట్ అయ్యి ఎవరికైనా కాళ్ళు తెగిపోతే అప్పుడు మీకు తెలుస్తుంది. ఇక్కడ చెప్పే రైతులును ఇక్కడ చుట్టుపక్కల తిరుగుతున్న జనాలు చెప్పేది ఏంటంటే, మేము ఉపాధి హామీ పనులు చేయించుకుందాం అంటే ఇక్కడ ఎవరు రారు, మా పంట పొలాల్లో కలుపు తీయడానికి, ఊడుపులు ఓడ్చడానికి ఎవరినైనా కూలీలు పెట్టుకుంటే కూలీలు రారు, అక్కడ బ్యాందీ సీసాలు ఉంటాయి అని. ఆ గతంలో ఒక 5-6 వరకు తెగిపోయి చాలా ఇబ్బంది పడ్డారు అలా హాస్పిటల్ ఖర్చులు పెట్టుకుని. సో ఇలాగ కరెక్ట్ కాదు, ఇట్లన్నిటిని కొంచెం ప్రభుత్వం ఇప్పటికైనా పట్టించుకోవాలి. ఎంత కాలం నుంచి ఎంతమందికి మేము కంప్లైంట్ ఇచ్చినా ఎవరు పట్టించుకోలేదు మా బాధలు అని చెప్తున్నారు. సో ఇది పరిస్థితి. సిద్ధాపురం ఉండి నియోజకవర్గం ఆకివీడు మండలం సిద్దాపురం బ్రాందీ షాపు చుట్టుపక్కల ప్రాంతాల పరిస్థితి ఇలా ఉందన్నమాట.